వకాల రబ్బుకుం ఉదుఊని అస్తజిబ్ లకుం ఇన్నల్లజీన యస్తక్బిరూన అన్ ఇబాదతి సయద్ఖులూన జహన్నమ దాఖిరీన్. మీరు నా ముందు దువాలు వేడుకోండి, నేను వాటిని నెరవేరుస్తాను. నా యొక్క ఆరాధన నుంచి, నా యొక్క విధేయత నుంచి ఎవరైతే మొహం తిప్పుకుంటారో వారిని నరకంలోకి ప్రవేశింపజేస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన యొక్క ఆరాధనలో, మన యొక్క దువాలలో మొత్తం కూడా అల్లాహ్ మాత్రమే ఉండాలి. మనం దువా చేస్తున్నామంటే అల్లాహ్ ముందు మాత్రమే చేయగలము. ఇంకొకళ్ళ ముందు చేస్తే అది షిరిక్. నమాజు చదువుతున్నామంటే అల్లాహ్ కోసం మాత్రమే చేయగలము. ఇంకొకళ్ళ కోసం చేస్తున్నామంటే అది కూడా షిరిక్. ఏదన్నా అడుగుతున్నామంటే అది కూడా అల్లాహ్ ముందు మాత్రమే ఉండాలి. ఇలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించారు. ఎంతవరకు అంటే ప్రతి చిన్న విషయంలో కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, నేను వేసుకునే చెప్పులకి ఏదన్నా దారం తెగినట్లయితే అది కూడా అల్లాహ్ను అడుగుతాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అల్లాహ్ వచ్చి కుట్టెళ్తాడా అంటే ఆ అవకాశం అనేది అల్లాహ్ ప్రసాదిస్తాడు. ఏదన్నా అడిగేది ఉన్నట్లయితే అల్లాహ్ను మాత్రమే అడగాలి. ఈ భావన ప్రతి ముస్లింకి తెలిసి ఉండాలి. ముస్లింకి ఇది తెలియని కారణంగా ఒక పెద్ద మినిస్టర్ని కలవాలంటే, పెద్దోళ్ళని కలవాలంటే కిందోళ్ళందరినీ మాట్లాడుకుంటూ వెళ్ళాలి. కాబట్టి అల్లాహ్ను కలుస్తున్నాం కాబట్టి కింద ఉన్నటువంటి వలీలు, దర్గాలు, పీర్లు వీళ్ళని కలవాలి. ఇలాంటి ఒక లాజిక్ అనేది తీసుకురావటం జరిగింది. ఇది అల్లాహ్ ముందు చల్లనే చెల్లదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైనా నేరుగా వింటాడు, నేరుగా నెరవేరుస్తాడు. మధ్యలో ఏ మధ్యవర్తి కూడా అల్లాహ్కు అవసరం లేదు. మనం ఏది అడిగినా అల్లాహ్ ముందే అడగాలి, అల్లాహ్కు మాత్రమే మనం మొరపెట్టుకోవాలి. ఇంక ఎవరితో మొరపెట్టుకున్నా కూడా అది షిరిక్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. చివరాఖరికి కుర్బానీ ఇవ్వాలన్నా కూడా అల్లాహ్ పేరుతో మాత్రమే కుర్బానీ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఎలాంటి కుర్బానీ? ఏ కుర్బానీ అయినా కూడా అల్లాహ్ పేరు మీద, అల్లాహ్ నిర్ధారించే విధానంలో, అల్లాహ్ ఇష్టపడిన విధానంలోనే ఇవ్వాలి. నేను నా ఇష్టం వచ్చిన చోట కుర్బానీ ఇస్తాను, ఇష్టం వచ్చిన నెలలో కుర్బానీ ఇస్తానంటే కూడా కుదరదు. బక్రీద్ నెలలోనే కుర్బానీ ఇవ్వాలి. బక్రీద్ నెల పదో తారీఖు, అది కూడా నమాజు తర్వాత కుర్బానీ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి విషయం కూడా నియమము, నిబంధన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిర్ధారించాడు. అవి దాటాము అంటే స్వతహాగా మనం తప్పు చేస్తున్నాము అనేది గ్రహించాలి. ముషిరికులకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మధ్య ఉన్న విభేదమే ఇది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను నేరుగా అడగండి అని అన్నారు, అల్లాహ్ను నేరుగా ఆరాధించండి అని అన్నారు. ముషిరికులు ఏమన్నారు? లేదు లేదు, వీళ్ళు మధ్యవర్తులు ఉంటేనే మాకు కలిసి వస్తుంది, మధ్యవర్తులు ఉంటేనే అల్లాహ్ మా మాట వింటాడు అని ముషిరికులు అనేవారు. ఇది తప్పించి ఇంకే పెద్ద పెద్ద విభేదాలు లేవు. వాళ్ళ ఆస్తులు లాక్కోలేదు, వాళ్ళ కొంపలు నాశనం చేయలేదు, వాళ్ళకి ఎలాంటి హాని పెట్టలేదు. అల్లాహ్ విషయంలో నేరుగా అల్లాహ్ను అడగండి అని ప్రవక్త గారు అన్నారు. లేదు లేదు, మధ్యవర్తులు కావాల్సిందే అని ముషిరికులు అన్నారు. ఇదే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అవిశ్వాసులకి విభేదము. ఇప్పుడు మనం ఉన్నాము, మనం అల్లాహ్ను అడగాలంటే నేరుగా దువాలు అడుగుకోవాలి. ఏదైనా దువా చేసుకున్నామంటే అల్లాహ్ ముందే మొరపెట్టుకోవాలి. నమాజు చదివామంటే అల్లాహ్ కోసమే నమాజు చేయాలి. ఎక్కడైతే బిదాత్ అనేది వచ్చేస్తుందో, ఒక నమాజు ఫరజ్ అనేది పోతుంది, షిర్క్ అనేది వచ్చేస్తుందో, వాస్తవాలు ఇస్లాంలో ముఖ్యమైనటువంటి విషయాలు పోతూ ఉంటాయి. నమాజు, ఉపవాసము, జకాతు, హజ్ ఇది ఇస్లాంలో ముఖ్యమైనటువంటి. ఈ స్థానంలో షిరిక్ కబ్జా చేసేసింది. దర్గాల రూపంలో, తావీజుల రూపంలో, బీదాత్ల రూపంలో, దస్మా, చాలీస్మా, చిల్లా చిట్ట, మొహర్రం వీటి పేర్ల మీద కనిపిస్తుంది. కాబట్టి ఇస్లాం స్వచ్ఛమైనటువంటి ఇస్లాం సహాబాల దగ్గర నుంచి మన దాకా వచ్చింది. సహాబాలు కాబా దగ్గర హజ్ చేసేటప్పుడు, తవాఫ్ చేసేటప్పుడు హజ్రే అస్వద్కి సలాం చెప్తారు, దూరంగా దాని వైపు చేయి చూపిస్తారు లేదా ముద్దు పెట్టుకుంటారు. ఎవరికి ఏది వీలు దొరికితే అది చేస్తూ ఉంటారు. అయితే ఒక సహాబి ముఆవియా రజిల్లాహు తఆలా గారు కాబా చుట్టూ తిరుగుతూ తిరుగుతూ నాలుగు గోడల్ని తాకేవాళ్ళు. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలా గారు ఆయన దగ్గరకు వచ్చి, ఇలా చేయకండి మీరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు గోడల్ని మాత్రమే తాకేవాళ్ళు, మనం కూడా అలాగే తాకుదాము, నాలుగు గోడలు వద్దు కదా అని అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలా గారు అంటారు. ఇద్దరు సహాబాలు, ఇద్దరు కూడా ప్రవక్త దగ్గర నేర్చుకున్న వాళ్ళు, ఇద్దరు ప్రవక్త గారి జీవితాన్ని ఆదర్శం చేసుకున్న వాళ్ళు. ఒక ఆయన ఏమన్నారు, ప్రవక్త గారు ఎలా చేశారు మనం కూడా అలాగే చేద్దాము అని అన్నారు. ఇంకొక సహాబీ ఏమన్నారు, కాబా యొక్క నాలుగు గోడలు, నాలుగు గోడలు కూడా పవిత్రమైనవి, ఒక దాన్ని ముట్టుకుని ఒక దాన్ని వదిలేయాలని ఒక లాజిక్ చూపించారు. మరి ఇప్పుడు అలా మనం మాట్లాడవచ్చా అంటే దానికి అర్హత లేదు. మరి ఆ రోజు ఆ సహాబీ ఎలా మాట్లాడగలిగారు అంటే ఆయనకి మిగతా సంఘటనలు తెలియదేమో, మిగతా హదీసులు తెలియదేమో, కాబట్టి ఆ మాట అనేసి ఉంటారు. ఆయన ఆ రోజు చేసింది తప్పే కావచ్చు, కానీ అల్లా ఒక పుణ్యాన్ని ఇస్తాడు. ఎందుకు కృషి చేశారు, నాలుగు గోడలు పవిత్రమైనవి కదా, ఒకదాన్ని ముట్టుకొని ఇంకొక దాన్ని వదిలేయటం ఏంటి, ఈ విధంగా ఆయన భావించారు. కానీ సహాబాలు, మిగతా సహాబాలందరూ ఏం నేర్చుకున్నారు, ప్రవక్త గారు ఎంతవరకు అయితే అనుమతించారో అంతవరకు మాత్రమే మనం చేయాలి. రెండు గోడలు అన్నారు, రెండు గోడల్ని తాకి బయటకు వచ్చేస్తాము, మూడో గోడతో మాకు సంబంధం లేదు. ప్రవక్త గారు ఎంతవరకు బోధించారో అంతవరకే మనం చేయాలి. ఇది సహాబాల జీవితము. ఉమర్ రజిల్లాహు తఆలా గారైతే హజ్ చేసేటప్పుడు, ఉమ్రా చేసేటప్పుడు హజ్రే అస్వద్ని ముద్దు పెట్టుకొని మరి అరుస్తూ చెప్పేవాళ్ళు, పెద్దగా చెప్పేవాళ్ళు. ఏం చెప్పేవాళ్ళు? వలౌలా అన్ని రాయుతు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యుఖబ్బలుక మా కబ్బల్తుక, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిన్ను ముద్దు పెట్టుకున్నారు, ఇది కనుక నేను చూసుండకపోయినట్లయితే ఎప్పుడు ముద్దు పెట్టుకునేవాడినే కాదు, స్వయంగా నువ్వు నీ అంతట నీకు గాని మాకు గాని ఎలాంటి లాభ నష్టాలు చేకూర్చలేవు అని పెద్దగా చెప్పేవాళ్ళు. ఆ మాట అందరికీ తెలుసు. మరి పెద్దగా ఎవరి కోసం చెప్పారు అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఇది ప్రవక్త గారి ఆజ్ఞ కాబట్టి మనం చేస్తున్నాము, అందులో ఏదో వింత విచిత్ర మహిమ ఉందని కాదు. ఒకవేళ ఈ దర్గాలకు ఇస్లాంలో అనుమతి ఇచ్చున్నట్లయితే ప్రవక్త గారి సమాధిని బంగారంతో కట్టి మరీ దువాలు చేసుకునే వాళ్ళము. అనుమతి లేదు కాబట్టి ఆ సమాధి దగ్గరికి వెళ్ళటం లేదు. దూరంగా ఏదైనా చూసాము, దగ్గరికి వెళ్ళి చూసామన్నా కూడా దరూదు పట్టించి బయటకు వచ్చేస్తాము. అంతకు మించి దువా కూడా ప్రవక్త గారితో అడగటానికి లేదు. ప్రవక్త గారి కోసం ఏదన్నా దువా చేస్తే చేయండి, అవో అల్లా ప్రవక్త గారి పైన ఈయన ఉమ్మత్ మీద శాంతి కురిపించు అని అల్లాహతో దువా చేస్తాము. అంతే తప్పించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు అల్లాహ్ దగ్గర సిఫారసు చేయండి, ప్రవక్త గారు మా దువాలు నెరవేర్చండి, ఇది షిర్క్. ప్రవక్తకి కూడా అల్లాహ్ యొక్క ఆరాధనలో మధ్యలోకి తీసుకురాకూడదు. యూదులు ఇదే తప్పు చేశారు. ప్రవక్తను అభిమానించారు, అల్లాహ్ను మాత్రమే ఆరాధించారు, అల్లాహ్కు కుమారుడని ఉజైర్ అలైహిస్సలాం గారిని అనేశారు. నసరెత్తులు కూడా ఇదే చేశారు. అల్లాహ్ను మాత్రమే ఆరాధించేవాళ్ళు, ప్రవక్త గారి అనుసరణ చూపించేవాళ్ళు, ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్కు కుమారుడు అనేశారు. ఇప్పుడు అలాంటి అద్భుతాలు, అలాంటి మహిమలు ప్రవక్త గారు చేశారు కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అల్లాహ్కు కుమారుడు అన్నా లేదా అల్లాహ్కు మధ్యవర్తి అన్నా షిర్క్ అయిపోతుంది. అల్లాహ్ యొక్క ప్రవక్త ఆయన చెప్పినట్లు మనం ఆచరించాలి. ఆయన దగ్గరికి వెళ్ళి మొక్కుబళ్ళు పెట్టాము, ఆయన దగ్గరికి వెళ్ళి దువాలు చేశామంటే ఇది కూడా షిరిక్ అనేది మనకు తెలిసి ఉండాలి.